ఒక్క నయా పైసా కూడా ఎవరైనా లంచాలు ఇచ్చారమ్మా సర్టిఫికెట్ల కోసం? మనకు పిలిపించి మీటింగ్లు పెట్టి మీ ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, మరి ఏదైతే డెత్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, ఏ సర్టిఫికేట్ కూడా ఒక్క నయా పైసా లేకోకుండా మీకు సదరన్ సర్టిఫికేట్లు కూడా ఉచితంగా అందించిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి అదేవిధంగా ఏ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉండే పేద విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా ఉచితంగా విద్య అందించాలి, పేద ప్రజలకందరికీ కూడా ఉచితంగా వైద్యం అందించాలి. ఇది ప్రధానమైన కర్తవ్యం. ఆ ప్రభుత్వం యొక్క కర్తవ్యం ఏమంటే, మనం ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వానికి మరి ఆ ముఖ్యమంత్రి గారి మొదటి కర్తవ్యం ఏమంటే, ఈ రాష్ట్రంలో అందరు ధనికులు ఉండరు కదా, ధనికులు ఎంతమంది ఉంటారు మన రాష్ట్రంలో? ఒక మహా అంటే ఒక 10 నుంచి 15% మందే ఉంటారు. మిగతా 80 నుంచి 85% మంది పేద ప్రజలు ఉంటారు, మధ్యవర్తులు ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లలకు ఉచితంగా వైద్యం అందించాలి, విద్య అందించాలి, ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత.